అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమాం ఓంకారపీఠ పర్యంతం వందే సద్గురుభ్యో నమః. అందరిచే పూజలు అందుకున్నటువంటి నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ గారు, అదేవిధంగా ఎంతోమంది పెద్దలు వేదిక మీద ఉన్నారు. వారి కుమారులు కృష్ణమూర్తి గారు, కాసిం గారు, సేవా సమాఖ్య కార్యదర్శి రాగాల నాగేశ్వరరావు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు రమణారెడ్డి గారు, ఇంకా వేదిక మీద చాలామంది పెద్దలు ఉన్నారు. ఎందుకంటే అధ్యక్షులైనటువంటి వాళ్ళు వేదికల మీద ఉన్నటువంటి వాళ్ళని ప్రశంసించడం అనేది తప్పనిసరి. అది ఉపన్యాసకులకు వర్తించదు, కానీ అధ్యక్షుడు మాత్రం పేరు పేరున పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి గురించి చెప్పాలి. కాబట్టి వారందరి గురించి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అట్లే చాలా దూరాన్ని నుంచి వచ్చినటువంటి మీకు నమస్కారం. నిర్మలానంద సెల్వో చంద్రమౌళి గారు ఉపదేశం తీసుకొని 50 సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ సభను ఏర్పాటు చేశారు. 50 సంవత్సరాలు అంటే అది ఏమైనా సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే పరిపూర్ణ బోధలో ప్రవేశించి 50 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు చాలా చాలా అరుదుగా ఉన్నారు. అట్లాంటి ఒక అరుదైన వ్యక్తి చంద్రమౌళి గారు తప్పులేదు. ఎందుకంటే అంత వయసు ఉన్నటువంటి వాళ్ళు, అంతకాలము గురుసేవ చేసినటువంటి వాళ్ళు 50 సంవత్సరాలు అంటే మాట. కాబట్టి ఇది చాలా గొప్పనైనటువంటి 50 సంవత్సరాలు అంటే మనం అందరం కూడా అంటే జీవితకాలం ఎట్లా గురుసేవ చేయాలో నేర్చుకోవడానికి మనకందరం మనం మనసులో తలుచుకోవడానికి ఈ కార్యక్రమం చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తున్నది. కాబట్టి వారికి ఈ 50 సంవత్సరాల గురువు దగ్గర సేవ చేసిన జీవితానికి వారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అది సామాన్యమైన విషయం కాదని మనం అనుకున్నాం. అయితే ఈ పరిపూర్ణ బోధలో మనం విచారించినట్టయితే దీనికి పరిపూర్ణ బోధ అన్నప్పుడే అన్ని బోధలన్నీ కూడా ఇందులో వచ్చి కలిసి చేరిపోతాయి. ఒక మార్గం ఉంటుంది, ఒక మార్గం ఉండదని కాదు. ఎందుకంటే పరిపూర్ణ బోధ అన్నప్పుడే పూర్ణంగా అన్ని శాఖలు అన్ని బోధలు ఇందులో చేరిపోతాయి. గురువులు అనే వాళ్ళు చాలామంది మనకు కనబడుతూ ఉంటారు.
ఆధ్యాత్మిక రంగంలో ఉండేటువంటి గురువులు అది ద్వైతము, విశిష్టాద్వైతము, మనకు అద్వైతం అనే పేరుతోటి ఉంటుంది. మనందరికి కూడా వర్తన అంటే గురువు శిష్యుల మధ్యలో ఎట్లా రిలేషన్స్ ఉండాలి, వాళ్ళు ఎట్లా మాట్లాడాలి, ఎట్లా కూర్చోవాలి, ఎట్లా నడవాలి నడిచేటప్పుడు అనే బాహ్య వర్తన దగ్గర నుంచి అంతరంగ మానసికంగా వాళ్ళ యొక్క క్రియలు ఎట్లా ఉండాలి, వాటికి మనసుకు క్రియలకు ఎట్లా అనుసంధానమై పనిచేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా గురుగీత మనకు చాలా చక్కగా మనం ఎట్లా నడుచుకోవాలని చెప్తుంది. అది మార్గదర్శనం. కాబట్టి ఈ గురుగీత అందరికి కూడా ఇది అందరం చదువుకోవాల్సినటువంటిది. ఇది మనకు ప్రత్యేకమైనది ఏం కాదు. కానీ మనకు ప్రత్యేకమైనటువంటి ఏమైనా ఉన్నాయంటే మనకు నేర్చుకోవడానికి, ఈ బోధక్రమాన్ని నేర్చుకోవడానికి భద్రాద్రి రామశతకం అనేది మనం నిత్యం నేర్చుకొని ఒక పద్ధతిగా ఒక భాషను నేర్చుకోవాలి వేదాంతాన్ని అంటే మనకి భద్రాద్రి రామశతకం అనేది మనకు ఒక బాలశిక్ష లాంటిది. తర్వాత ఈ బోధని అర్థం చేసుకోవడానికి, మననం చేసుకోవడానికి ఉన్నటువంటిది మనకు కందార్థాలు. సిద్ధాంతం ఏదైతే ఉందో ఇతర మతాల్ని ఖండించి ఆ సిద్ధాంతం చేసిన భాగమంతా కూడా మనకు శివరామ దీక్షితీయంలో ఉంటుంది. అందుకొరకే దీక్షితీయం అంత సులభంగా ఉండదు, చాలా చాలా కఠినంగా ఉంటుంది. చూస్తే అంత తెలుగులాగానే అనిపిస్తుంది, కానీ అది తెలుగేనా కాదా అనేది మనం చాలా స్పష్టంగా చెప్పలేము. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క విషయాన్ని ఖండిస్తూ ఆయన యొక్క నిర్ణయాన్ని చెప్పుకుంటూ వచ్చిండ్రు. ఎవరైతే అహం బ్రహ్మస్మి అని చెప్పినటువంటి పుస్తకాలు ఉన్నాయో ఆ పుస్తకాలన్నిటికి కూడా సమాధానంగా అహంకార నిరసన ప్రకరణంలో చెప్పారు. అట్లే విద్యారణ్యుడు తన పంచదశిలో చైతన్యం శాశ్వతం అని చెప్తే, చైతన్యమే బ్రహ్మం అని చెప్తే అది వేరుగా చెప్తున్నావు, దీనికన్నా భిన్నమైంది కాదు, సాక్ష్య సత్యమని అందులో ప్రతిపాదన చేస్తే దాన్ని కూడా రైతపరచడానికి చైతన్య నిరసన ప్రకరణ చెప్పింది. అట్లే ఎక్కడెక్కడైతే ఎవరైతే తన సిద్ధాంతాలు చెప్పుకున్నారో వాటన్నిటిని కూడా ఆయా గ్రంథాలన్నింటినీ కూడా దీక్షితీయంలో వాటిని విమర్శన చేసి తన యొక్క సిద్ధాంతాన్ని స్థాపించిండ్రు. కాబట్టి అదంతా కూడా సిద్ధాంత గ్రంథం. మనకు సిద్ధాంతం ఏదైనా ఉన్నది గ్రంథం అంటే మనకు ఆ గ్రంథాన్ని మనం మొదట తీసుకుంటాం. కాబట్టి ఈ మూడు పుస్తకాలలో మనకు ప్రాథమికమైంది భద్రాద్రి రామశతకం. కాబట్టి భద్రాద్రి రామశతకంలో కూడా మొట్టమొదట ఆయన ఒక 4 పద్యాలు 5 పద్యాలు దేవతల కొరకు చెప్పారు. శ్రీ గణాధీశుని సేవించని మొదలుపెట్టి, ఎందుకంటే ఆయన జీవించి ఉన్న కాలం అంతా కూడా నిజాం పరిపాలనలో ఉన్నది, మత స్వేచ్ఛ లేదు. ఇప్పుడున్నట్టుగా మనకు మత స్వేచ్ఛ లేదు. అప్పుడు ఇస్లాం మతం ఉన్నది కాబట్టి ఆ ఇస్లాం మతానికి అనుకూలంగా ఉండాలంటే కేవలం దేవతల పేర్లు చెప్తేనే ఇవన్నీ కూడా తెలిసేది. భద్రాద్రి రామశతకం అనేది మనకు ప్రారంభంగా నేర్చుకోవడానికి మనకు ఉపయోగపడుతుంది. చాలామంది భద్రాద్రి రామశతకం కాదండి, కందార్థాలు నేర్చుకోవాలి అని చెప్తారు. అది నిజం కాదండి. ఇప్పటికైనా ఇట్లా ఎవరన్నా అంటే అది సరికాదని చెప్పండి. ఎందుకంటే భద్రాద్రి రామశతకంలో నిత్య నిరాకార పద్యంతో మనకు ఆత్మతత్వం చెప్పబడ్డది. మొట్టమొదట ఆయన ఆత్మతత్వం చెప్పి ఈ ఆత్మలో అనాత్మ అయినట్టు ప్రపంచము ఎట్లా వచ్చింది, ఈ అనాత్మ అయినటువంటి ప్రపంచానికి ఆత్మకు ఏమి సంబంధం అనే విషయాల్ని చెప్పి పరిపూర్ణ బోధను ఆయన చివరిగా చెప్తాడు. పరిపూర్ణ బోధకు సంబంధించిన పద్యాలు ఉన్నప్పటికీ అందులో అంత స్పష్టంగా ఉండదు. వాటి కొరకు మనం కందార్థాలని చదువుకోవాలి. కాబట్టి బేసిక్గా భద్రాద్రి రామశతకం కనుక రానట్టయితే ఆ పదాలకు వాటికి అర్థాలకు తేడా తెలియదు. ఎందుకంటే భద్రాద్రి రామశతకంలో రెండు పద్యాలు ఎవరైతే అద్వైతులు ఈ ఏదైతే ఒక సిద్ధాంతానికి అద్వైత సిద్ధాంతానికి అర్హులని చెప్పిండ్రో శంకరులు, అందులో చెప్పినటువంటి నాలుగు పద్ధతులు అంటే నిత్యానిత్య వస్తు వివేకము, ఇహమూర్తార్థ ఫలభోగ విరాగము, శమాది షట్క సంపత్తి, ముముక్షత్వము. ఈ నాలుగు సాధనలు ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళు ఈ బోధకు అర్హులు అని చెప్తారు. సాధనలు అంటే ఏంటి అంటే, సాధన అంటే ఒక పనితో ఒక పనిముట్టుతోటి చేసేటువంటి పనికి సాధన అని పేరు. ఇప్పుడు ఇది ఒక సాధనం, మైక్ ఒక సాధనం, దీన్ని ఉపయోగిస్తున్నాం చూడు, ఇది సాధన. దీంట్లో సరిగా మాట్లాడము, దగ్గర పెట్టుకుంటే ఎట్లొస్తుంది, దూరం పెట్టుకుంటే ఎట్లొస్తుంది అనే విషయం తెలియడం ఏదైతే ఉందో దీనికి ఇది సాధన. అట్లే ఈ సాధనాలు ఏవైతే ఉన్నాయో ఆ నాలుగు సాధనాలుగా చెప్పిండ్రు. సాధనాల వల్ల ఆత్మబోధ సాధ్యం కాదు కాబట్టి మన వాళ్ళు దాన్ని చెప్పలేదు. ఎవరైతే సాధన సంపత్తి అని చెప్పారో ఆ సాధన సంపత్తికి సంబంధించినటువంటి పద్యాలు మనకు భద్రాద్రి రామశతకంలో ఉంటాయి, కానీ మనకు కందార్థాలలో ఉండవు. కందార్థాలలో డైరెక్ట్గా సాధన సంపత్తి గల సాధకుడు ఒకడని డైరెక్ట్గా చెప్పేసిండ్రు. కాబట్టి మనం ఇప్పుడు ఈ సాధన సంపత్తి అంటే ఏంది, సాధన చతుష్టయం అంటే ఏంటిది, ఆ రెండింటికి మధ్య తేడా ఏంది అని మనం కనుక ఇక్కడ విచారించినట్టయితే మనకు ఇక్కడ అర్థం కాదు. ఎక్కడ విచారించాలి? భద్రాద్రి రామశతకంలో విచారించాలి. దానికి ఇవి ఉంటే సరిపోద్దా అంటే సరిపోదు అని చెప్పారు. ముముక్షత్వం అంటే మోక్షం కావాలనేటువంటి కోరిక మాత్రమే ఈ నాలుగింటి వల్ల సిద్ధిస్తుంది. కానీ నిజానికి దీనివల్ల పూర్తిగా మనకు అది సిద్ధించదు. అందుకొరకు ఆయన ఏం చెప్పిండు, సాధన చతుష్టయము సంపత్తి అని చెప్తే ఈయన సాధన వల్ల కలిగేటువంటి సంపద అని చెప్పిండు. సాధన వల్ల మనకి ఏం సంపద కలుగుతుంది, అవి ఎంతవరకు మనకు ఉపయోగపడతాయంటే దాన్ని మన పెద్దలు ఖండించారు. ఒకవేళ నిత్యానిత్య వస్తు వివేకం ఉన్నదనుకోండి, నిత్యానిత్య వస్తు వివేకం అంటే ఏంటి, దీనికి వివేకం కావాలి కదా, ఏది నిత్యము ఏది అనిత్యం అనేటువంటి వివేకం ఉంటే సరిపోద్దా?
అంటే సరిపోదు. ఎందుకంటే ఇతర లోకాలు, ఇతర దేవతలు ఉండేటువంటి స్థానాలు చాలా పవిత్రమైనవి అని మనకు చెప్పారు. వాటి మీద కూడా భ్రాంతి ఉంటుంది. కాబట్టి ఇహలోకం గురించి, పరలోకం గురించి ఈ నిత్యానిత్య వస్తు వివేకమే ఒక్కటి చెప్తేనే ఇది సరిపోదు. కాబట్టి ఆ లోకాల మీద భ్రాంతి లేకుండా ఉండాలి. మరి మనకు ఏమైనా వర్తన ఉన్నది అంటే శమాధి షట్క సంపత్తి కూడా మనం సాధించాలి. అప్పుడు శమాధి షట్క సంపత్తి సాధిస్తే మోక్షం కావాలనేటువంటి ఒక కోరిక మనలో కలుగుతుంది అని చెప్పిండ్రు. ఇప్పుడు ఇదంతా ఎట్లా వచ్చింది అంటే మోక్షం కావాలనేది వచ్చింది. ఈ నాలుగు సాధన వల్ల వచ్చినటువంటి సంపద ఏదంటే, ఓహో నేను జీవుని మానవునిగా పుట్టాను, మోక్షార్హత కలిగినటువంటి వాడిని, నాకు ఇది తప్పనిసరి, ఇది సాధించాలంటే నాకు ఎవరు కావాలి? గురువు కావాలి. ఈ విద్య తెలిసినటువంటి గురువు కావాలి. కాబట్టి నేను గురువుని ఆశ్రయించాలి అనేటువంటి ఒక జ్ఞానం కలుగుతుంది. అది అద్వైతంలో అక్కడ ఎక్కడ కూడా దాన్ని చెప్పలేదు. ఉపనిషత్తులలో చెప్పినటువంటి విషయాల్ని చెప్పారే కానీ ఒక అద్వైతంలో ఒక గురువు దగ్గర ఉంటే లేదా అద్వైత భావన కలిగి ఉంటే శిష్యుడు ఎట్లా వర్తన చేయాలనో అక్కడ ఎక్కడ కూడా మనకు చెప్పబడదు. ఎందుకంటే ఇద్దరు ఒకటే. అహం బ్రహ్మస్మి అనే జ్ఞానం కలిగినటువంటి గురువు, ఆయన శిష్యుడు, ఇద్దరు ఒక్కటే ఉంటుంది. కాబట్టి గురు శిష్యుల యొక్క వర్తన అక్కడ సరిగా జరగలేదు. అందుకొరకే ఈ అద్వైతాశ్రమాల నుంచి మీరు ఎన్నో పుస్తకాలు వస్తాయి, కానీ మెయిన్గా ఉన్నటువంటి వాటి నుంచి ఈ గురుగీతకు సంబంధించిన పుస్తకాలు ఏం రావు. ఎవరు రాస్తారా అంటే చిన్న చిన్న గురువులు వాళ్ళు వీళ్ళు రాస్తారు. ఎందుకు రావు ఇవి అంటే మొట్టమొదటిది ఏంటంటే ద్వైత మతాలు ఏవైతే ఉన్నాయో విష్ణువునే గొప్ప అని చెప్పేటువంటి మతాలు, ఇది శివుడు పార్వతి చెప్పిండు కాబట్టి ఇది మాకు ఇష్టం లేదనే ధోరణి ఒకటి. రెండోది, గురువు శిష్యుల మధ్యలో తేడా లేదు అద్వైతంలో కాబట్టి వాళ్ళ వర్తన ఎట్లుండాలో చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి ఈ రెండింటి వల్ల అట్లాంటివి లేవు. కానీ చంద్రమౌళి గారు ఆ తత్వాన్ని పాట రూపంలో పద్య రూపంలో అయితే బాగా అర్థం చేసుకుంటానికి చాలా కష్టపడి అది ఒక పద్యంలో రాస్తే దాన్ని చక్కగా గానం చేసి వినిపించినారు. ఇవి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. కానీ దీంతో పాటు మనం బోధ నేర్చుకునేటప్పుడు ఇవన్నీ కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే ఆ నిత్య నిరాకార పద్యంలోనే మనకేం చెప్తాయంటే ఇంతకుముందు చెప్పినటువంటి దేవతలన్నీ కూడా ఏవైతే ఎంతోమంది దేవతలు అయినా ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క పేరు పెట్టి రాసుకుంటూ వచ్చిండు. ఆ రాసుకుంటూ వచ్చినటువంటి పద్యాలన్నీ కూడా వారిజాసన కైలాస వాసవాదులకునైనా వర్ణింప నలవి కాదు అని దేవతలన్నింటినీ కూడా నిరసన చేస్తాడు. ఎందుకంటే సృష్టి జరగక ముందు దేవతలు లేరు, ఎవరు లేరు. కాబట్టి ఎప్పుడైతే సృష్టి జరిగిందో ఈ దేవతలందరూ వచ్చి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కరు ఆధిపత్యాన్ని సాగించిందే తప్ప నిజానికి లేదు. అందుకొరకు నాసదీయ సూక్తం కూడా చెప్తుంది, అసలు దేవతలంటే వాళ్ళకి సృష్టికి సంబంధించిన జ్ఞానం ఉన్నదో లేదో అనే ఒక సందేహాన్ని కూడా చెప్తారు. ఎందుకంటే అప్పుడు ఇంకా దేవతలు పుట్టలేదు కాబట్టి పుట్టని ఈ దేవతలకు అది ఆ తత్వాన్ని అర్థం చేసుకునే సమర్థత కూడా లేదు. లేనప్పుడు ఆ దేవతల్ని మనం కొలిచినంత మాత్రాన తలచినంత మాత్రాన మనకేదో ముక్తి మోక్షం వస్తుంది అనేది అసలే లేదు. కాబట్టి ఆ నిత్య నిరాకార పద్యము మనకు ఈ డైమెన్షన్స్ రెండు విధాలుగా ఉండేటువంటి ఈ రెండు విషయాల్ని మనకు చెప్తుంది.
తర్వాత జగత్తు ఎట్లా వచ్చింది అనేటువంటి విషయాన్ని చెప్పినప్పుడు, ఇతరులు జగత్తు ఎట్లా వచ్చింది అన్నప్పుడు ఆయన రెండో పద్యంలోకి వచ్చే ఈ రీతి పరమాత్మ మాయ వల్ల అన్నాడు. ఇది రెండు సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో, అంటే విశిష్టాద్వైతము ద్వైతము రెండు ఒకటే, అది కానీ లేదా అద్వైతం కానీ, ఈ రెండు సిద్ధాంతాలని కూడా ఇది నిరసిస్తుంది. వాళ్ళు ఏమన్నారు, ఈశ్వరుని యొక్క శక్తి వల్ల ఇదంతా సృష్టి జరిగింది అని చెప్పారు ద్వైతులు. అదే అద్వైతులు ఏమన్నారు, మాయ వల్ల సృష్టి జరిగింది, అసలు బ్రహ్మం యందు ఏ మార్పు లేదు అని చెప్పారు. అరే, ఏ మార్పు లేని ఏకమై ఉన్న బ్రహ్మం యందు ఎట్లా సృష్టి జరిగింది? ఒకవేళ అట్లా అంటే ఎట్లా అంటే, లేదు లేదండి, అందులో నుంచి ఏం పుట్టేది కాదు, గిట్టేది కాదు, అందులో నుంచి ఏం రాదు. మరి ఎక్కడి నుంచి వచ్చింది అంటే మాయ నుంచి వచ్చింది. ఈ మాయ ఎవరో కాదు, అది పరమాత్మే. ఆ పరమాత్మ అయినటువంటి మాయ వల్లనే ఈ ఇప్పుడు మనకు కనిపించేటువంటి అసద్రూపమైనటువంటి జగద్రూపం అంతా కూడా వచ్చింది అని మొట్టమొదటిసారి శివరామ దీక్షితుల యొక్క సిద్ధాంతాన్ని ఈయన చాలా స్పష్టంగా చెప్పిండు. ఆ మాయావి ఎవరో కాదు, ఆ ఆత్మే, ఆ బ్రహ్మమే, ఆ పరమాత్మే ఈ సృష్టి చేసిండు, అది ఈయనకన్నా భిన్నమైన సృష్టి కాదు అని చాలా చాలా స్పష్టంగా చెప్తారు. అంటే ఇంత స్పష్టంగా చెప్పినా మనకేముంటుందంటే కొన్ని అనుమానాలు, కొన్ని డౌట్లు ఉంటాయి. అందుకొరకే ఈ క్రమాలన్నీ కూడా మనకు మూలాలైనటువంటి గ్రంథాలు చదువుకున్నప్పుడు వాటికి సంబంధించినటువంటి భాష, వాళ్ళు ఉపయోగించినటువంటి పదాలు, ఇవన్నీ కూడా మనకు తెలియాలి. అందుకొరకే మనకి ఇవి ప్రాథమికంగా చెప్పేటువంటి పుస్తకాలుగా మనకున్నాయి. అది చూడ్డానికి ఏదో పద్యాల్లాగా అనిపించినా అవి అనేకమైనటువంటి పుస్తకాల నుంచి తీసుకొని వస్తాయి. ఉదాహరణకు ఆ నిత్య నిరాకార పద్యము ఏం చెప్పుద్ది అంటే, అది నిత్యము నిరాకారము అని ఎట్లయితే ఏ పదాలు అయితే చెప్తుందో ఆ తత్వాన్ని ఎట్లా అర్థం చేసుకున్నారు అద్వైతులు అంటే దాన్ని అర్థం చేసుకోలేమండి అని చెప్తారు. నిత్య నిరాకార పద్యాన్ని దేశకాల వస్తు పరిచ్ఛేదరహితమైనటువంటిది, సజాతీయ విజాతీయ స్వగత భేదరహితమైనటువంటి తత్వాన్ని ఎట్లా అర్థం చేసుకుంటాం అంటే యతోవాచ నివర్తంతే అప్రాప్య మనసహ, మనసు దాన్ని తెలుసుకోలేదు, అక్కడ దాకా పోయి వెనుకకు మరలొస్తుంది. వాక్కు కూడా దాని గురించి మాట్లాడలేదు, ఎందుకంటే అక్కడ మాట లేదు. కాబట్టి ఈ మనసు కానీ ఇవి కానీ తెలుసుకోలేవు. మరి తెలుసుకోలేనప్పుడు ఎట్లా తెలుసుకున్నారయ్యా? తెలుసుకోవడానికి అవకాశం ఎట్లా ఉన్నది అంటే ఏదైతే తెలివి ఉన్నదో ఈ తెలివి అదే అని తెలుసుకోవాలి, ఇంకా కొత్తగా తెలుసుకునేది కాదు. దానికి వాళ్ళు ఏం చెప్పిండ్రు అంటే అది ప్రత్యక్షమే కానీ మనం ఈ వాక్యాల ద్వారా కానీ శబ్దాల ద్వారా కానీ మనసు ద్వారా కానీ దాన్ని మననం చేయలేము, ఎందుకంటే ఇవన్నీ అనాత్మ స్వరూపం అని చెప్పారు. అనాత్మ స్వరూపం ద్వారానే మనం ఆత్మస్వరూపాన్ని ఎట్లయితే తెలుసుకోగలుగుతున్నామో ఆ స్వరూపాన్ని మనకు ఎప్పుడైతే గురువు చెప్తాడో అప్పుడు వాళ్ళకి అది ప్రత్యక్షమే, అహం బ్రహ్మస్మి అనేటువంటి జ్ఞానం కలుగుద్ది అని చెప్తారు. అంటే మనము ఈ ఆత్మతత్వమే నేనై ఉన్నటువంటి ఆత్మతత్వాన్ని తెలుసుకోవడానికి ఇంత ఇబ్బంది పడితే మరి పరిపూర్ణాన్ని ఎరిగేది ఎట్లా?
ఇదో పెద్ద సవాల్. ఇక్కడే మన వాళ్ళు కింద మీద అయిపోయి నేను పరిపూర్ణమవుతున్నానని, పరిపూర్ణమే నేనని, మనమంతా పరిపూర్ణమని, మనమంతా అశరీరులమని ఈ పదాలు వచ్చినాయి. శరీరం అనే పదం ఎప్పుడు వచ్చింది? దేహంతో ఈ తెలివి కూడి ఉన్నప్పుడు, మనం మాట్లాడుతున్నప్పుడు, మనం చర్యలు చేస్తున్నప్పుడు వచ్చినాయి. ఇవి రెండు వేరుగా ఉన్నప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే అశరీరం శరీరేషు అనవస్థం వ్యవస్థితం అని మనకు శృతి. అశరీరం శరీరేషు అంటే మనలో అందట్లో కూడా, మన శరీరాలన్నింటిలో కూడా ఆ తెలివి అశరీరంగా ఉన్నది. శరీరాలన్నింటిలో అంటే మన మానవ శరీరాలే కాదు, ప్రతి పదార్థంలో కూడా తెలివి శరీరరహితంగా ఉన్నది. అనవస్థం వ్యవస్థితం అంటే మూడు అవస్థలు మనకున్నాయి. ఈ మూడు అవస్థల్ని నడిపించేది ఏది అంటే ఆ అవస్థ ఏదైతే ఉందో అదే ఆత్మ. ఈ విషయాన్ని మనకు అద్వైతం చాలా స్పష్టంగా చెప్పి ఇక్కడి వరకు తీసుకొస్తే ఇక్కడి నుంచి పరిపూర్ణ బోధ అనేది అర్థం చేసుకోవడానికి చాలా కష్టం ఉంటుంది. కానీ శివరామ దీక్షితుడు చెప్పినటువంటి దాన్ని అదే మనకు కృష్ణప్రభు చాలా స్పష్టంగా చెప్తాడు. ఘటం ఎదుట పెట్టి చూపెట్టి ఎటువలే అంటాడు. ఘటం ఎదుట పెట్టి చూపెట్టినట్టట. అంటే ఒక కుండని మన కళ్ళ ముంగడ పెడితే మనం ఎట్లయితే చూస్తున్నామో పరిపూర్ణం ఉన్నదని అట్లా మనం తెలుసుకోవాలట. అంటే అదేవిధంగా అపరోక్షం అవునే మనుషులకు పరోక్షం బయన బయలు గురుకుపలేఖన్. అపరోక్షం అవును మనుషులకు అంటే ఎట్లా చెప్పిండ్రు అంటే ఈ మాటని చూడంది చెప్పరు. కాబట్టి దీన్ని ఎట్లా దర్శించాలి అంటే దీనికి ప్రమాణం కావాలి. ఈ విషయాన్ని, ఈ విజ్ఞానాన్ని కూడా మనం పొందాలి. లేదంటే మనం సాధారణంగా వీటిని చెప్పలేము. పరిపూర్ణం ఏదండి తెలుసుకునేదా, తెలుసుకునేది కాదు అంటారు. పరిపూర్ణం తెలుసుకునేది కాకపోతే మరి ఎట్లా తెలిసేది? తెలుసుకునేది కాకుంటే ఎందుకు చెప్పినట్టు అంటే దాన్ని చాలా సులభంగా మనం అర్థం చేసుకోవచ్చు. పరిపూర్ణం అనేది నాలాగా తెలివిగా ఉన్నటువంటిది కాదు, నాలాగా పుట్టి సచ్చేది కాదు అది. కాబట్టి అది సత్యమైంది. నేను పుడతానా చస్తాను కాబట్టి నేను అసత్యమైనటువంటి వాడిని, కాబట్టి నేను అసత్యం. కాబట్టి దాన్ని ఏమన్నాడు ఆయన, ఈ శరీరం అశరీరం అన్నప్పుడు అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అంటే ఇప్పుడు మన అశరీరులమంతా మనమంతా పరిపూర్ణం అశరీర సాంప్రదాయం అంటే అశరీరం సర్వదా అస్తి, పరిపూర్ణం అంతటా ఎప్పటికీ ఉన్నది అన్నప్పుడు దాన్ని అశరీరం అన్నారు. కానీ మేము అశరీరులం అంటే ఇక్కడ ఎందుకన్నారంటే ఈ శరీరము ఈ తెలివి ఉండేటి కాదని మేము నిరంతరం నమ్మే ఉన్నాము. కాబట్టి మేము మా సిద్ధాంతం అశరీరమే సత్యమైందని చెప్పిండ్రు. కాబట్టి ఈ శరీరం ఎప్పుడూ ఉండదు అనేటువంటి జ్ఞానంతో అశరీరులం అన్నారే కానీ ఆ పదానికి మనం సమన్వయం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పటిదాకా నేను ఈ సాహిత్యాలు ఇప్పుడు మన పుస్తకాలలో చూస్తే ఎవరైనా మన పుస్తకం తీసుకొని చదివితే ఎక్కడైనా ప్రమాణం ఉందా వీటికి చెప్పిండ్రా అంటే ఎక్కడ కూడా మనకు ప్రమాణాలు కనబడవండి. మన పుస్తకం చదివి ఈ సిద్ధాంతాన్ని అర్థం చేసుకోగలుగుతారా అంటే కష్టం. పోనీ గురువులైనా అర్థం చేసుకుంటారా అంటే అది కష్టం. ఎందుకంటే ఎక్కడో ఒక దగ్గర భ్రాంతి మనల్ని పట్టి నెట్టేస్తూ ఉంటుంది. భ్రాంతికి మూలమైంది ఏంది? తెలివి. దేవతల్ని సృష్టించింది ఎవరు? ఆత్మ. ఆ ఆత్మతత్వమే నేనైనప్పుడు నా నుంచి కలిగే ప్రపంచమంతా కూడా ఇంకా నాకు భ్రాంతిని కలుపుతూనే ఉన్నది. దాన్ని దాటి విచారం చేయాలంటే అట్లాంటి గురువు కావాలి, అట్లాంటి సాంప్రదాయం కావాలి. అందుకొరకే మనకు ఆ భద్రాద్రి రామశతకం రాస్తూ దానికి ఒక చూర్ణిక అంటే ఒక మాత్రలాగా ఒకటి రాసిండు. శ్రీమద్గురు కరుణా కటాక్ష వీక్షణ విలక్షణ సంపూర్ణ ఋగ్ యజు సామ అధర్వణ తర్క వ్యాకరణ భాట ప్రభాకర, ఇట్లా ఆయన అవన్నీ చెప్పుకుంటూ వచ్చిండు. అంటే ఈ పదాలు ఏంటియో అందరికీ ఇప్పుడు చాలామంది ఇది నేర్చుకొని చదివేటోళ్ళు ఉన్నారు, కానీ అందులో ఏం పదం చెప్పిండు ఏందంటే ఎవరినైనా చెప్పరు. నేను చాలాసార్లు చాలా చాలా పెద్ద పెద్ద మనిషిని కూడా అడిగిన, ఈ భాట్ట ప్రభాకర ఏందండి అని అడిగిన. ప్రభాకర్ అంటే ప్రభాకర్ అంటే సూర్య మతానికి సంబంధించిన వాళ్ళు, భాట్ట అంటే ఇంకేదో మతానికి సంబంధించిన వాళ్ళు అన్నారు. అంటే ఇట్లా చెప్తారే తప్ప నిజానికి విచారించింది కావాలి. దీంట్లో మొట్టమొదటిది మనకేం కావాలి? ప్రామాణ్యం. అంటే ఏ ప్రామాణ్యం చేత మనం పరిపూర్ణం ఉన్నదని చెప్పగలిగినామో, ఎట్లా అది అపరోక్షమైనటువంటి బయలు ప్రత్యక్షం అయిద్దో అని ఎట్లా చెప్పిండ్రో వీటిని నేర్చుకోవాలంటే మనకు ఆ తర్కశాస్త్రం తెలియాలి, పదార్థ విజ్ఞానం చెప్పాలి. అందుకొరకే పొన్నాల రాజయోగి తన యొక్క నిజ ప్రబోధలో వీలైనంత వరకు ఆయనకు తెలిసినటువంటి ఆ పుస్తకంలో ఉన్నది ఉన్నట్టు దాదాపు ఎక్కించిండు ఒక చాప్టర్ అంతా. అదంతా కూడా పదార్థ విజ్ఞానం కొరకు నవవిధ ద్రవ్యాలని ఆయన చెప్పారు. ఎందుకు అంటే పదార్థానికి పదస్య అర్థం పదార్థం. ఒక పదానికి ఏం అర్థం వస్తుందో ఆ అర్థాన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలనో, ఆ ఎన్ని రకాల పదార్థాలుగా ఉన్నాయో ఆ పదార్థ ద్రవ్యాన్ని కనుక మనం పరిశీలించినట్టయితే ఇది మనకు అర్థం కాదని చెప్పారు. కాబట్టి సేవా సమాఖ్య ఏం చేస్తుంది అంటే ఇట్లాంటి విషయాల్ని చర్చించడానికి కొరకు వేదికలను ఏర్పాటు చేస్తుంది. రాబోయే కొద్ది రోజులలో దీనికి సంబంధించి ఈ శాస్త్రాల్ని చదువుకున్నటువంటి పండితులు మన దగ్గర సుదర్శన్ లాంటి వాళ్ళు ఉన్నారు, ఈ దర్శనాలు చదువుకున్నటువంటి వాళ్ళు ఈ వీటిని వచ్చే ఆదివారం, శనివారం ఆదివారం కృష్ణప్రభు మందిరంలో కొలనుపాకలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి నిశ్చయించిండ్రు. కాబట్టి మీరందరూ కూడా ఇట్లాంటి విషయాలు తెలిసినటువంటి వాళ్ళు అందులో పాల్గొనండి. ఆ విషయాల్ని మీరు అందరూ కూడా మనం పంచుకొని మనం దీన్ని ప్రామాణికంగా ఎట్లా చెప్పగలుగుతాం, పరిపూర్ణము ప్రత్యక్షమే అనేదాన్ని మనం ఎట్లా చెప్పగలిగారు మన వాళ్ళు అనేటువంటి విషయాల్ని మనం సమగ్రంగా తెలుసుకొని చెప్పాలి. లేనట్టయితే పరిపూర్ణం ఎట్లా తెలుస్తుంది? తెలిసేది కాదు. తెలిసేది కాకపోతే ఇది రహితమయ్యేది ఎట్లా?
అది సత్యమని తెలిస్తేనే ఇది అసత్యమని రహితమవుతుంది. అది సత్యమని తెలియకపోతే ఈ అసత్యమైంది దీనిచే నిర్మించబడినటువంటి జగత్తంతా కూడా సత్యంగా నిత్యంగా ఉన్నట్టుగానే తోస్తుంది. కాబట్టి మనం దాన్ని ప్రత్యక్షంగా అర్థం చేసుకోవడానికి కానీ, శాస్త్రం చెప్పినటువంటి విధానంలో అర్థం చేసుకోవడానికి కానీ మనం ప్రయత్నం చేయాలి. మన ప్రయత్నంలో లోపాలు ఉండకూడదు. కాబట్టి ఆ ప్రయత్నాలన్నీ కూడా మనం సేవా సమాఖ్య మీకు చేస్తూ ఉంటాం. ఎందుకంటే సుబ్బరాయ స్వామి ఉన్నప్పటి నుంచి కూడా చాలా చాలా వరకు ఆ క్లాసెస్ రన్ చేసి ఆయన చెప్పినటువంటి విషయాలన్నీ కూడా రికార్డ్ చేసి వాటన్నిటిని కూడా మనకు అందజేయడం జరిగింది. అట్లే ఇప్పుడు కూడా ఆ ప్రాసెస్ కంటిన్యూ అయితేనే ఉన్నది. దాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుతూ.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.